ఐరన్ లోపం వల్ల రక్తహీనత వస్తుంది. అది మహిళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. మీరు కూడా ఈ లక్షణాలు గమనించినట్లయితే ఆలస్యం చేయకుండా వైద్యుని సంప్రదించండి. అంతేకాకుండా శరీరంలో రక్తాన్ని ఐరన్ లెవెల్స్ పెంచే ఫుడ్స్ ని ఆహారంలో భాగం చేసుకోండి. బెల్లం, ఖర్జూరం, పప్పులు, ఎండు ద్రాక్షలతో పాటు ఆపిల్, నేరేడు వంటి పండ్లను ఎక్కువగా తీసుకోండి. వ్యక్తుల ఆరోగ్యాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ముఖ్యం. ఇక ఈ రోజుల్లో చాలా మంది మొటిమలు, పిగ్మెంటేషన్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అయితే రక్తహీనత వల్ల ఈ చర్మ సమస్యలు రావచ్చు అంటున్నారు. శరీరంలో తగినంత ఐరన్ లేకపోవడం వల్ల ముఖంపై మొటిమలు, పిగ్మెంటేషన్ ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. కొందరు సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల, ఫోన్లలో గంటల తరబడి ఉండటం వల్ల ముఖం మీద డార్క్ సర్కిల్స్ కనిపిస్తాయి. అయితే మీరు టైంకి నిద్రపోతూ ఫోన్ అంతగా పట్టించుకోకపోయినా కళ్ళ చుట్టూ నల్లటి వలయాలు కనిపిస్తే మాత్రం జాగ్రత్తగా ఉండండి. శరీరంలో తగినంత రక్తం లేకపోవడం వల్ల కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్ కనిపిస్తూ ఉంటాయి. డార్క్ సర్కిల్స్ రక్తహీనతకు ప్రధాన లక్షణం. వెంటనే వైద్యుని సంప్రదించండి. చాలా మంది పొడి చర్మ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అదే సీజన్ మార్పు వల్ల కూడా కావచ్చు. అయితే సీజన్ తో సంబంధం లేకుండా చర్మం పదే పదే పొడిగా మారుతూ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. శరీరంలో రక్తం లేకపోవడం వల్ల కూడా ఇలా జరగవచ్చు. ఐరన్ స్థాయిలు తక్కువగా ఉంటే చర్మం పొడిబారడం పెరుగుతూ ఉంది. అంతేకాకుండా చర్మం దురదగా కూడా ఉండవచ్చు. అందుకే ఈ లక్షణాలని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవడం చాలా అంటే చాలా ముఖ్యం. రక్తహీనతకు ప్రధాన కారణం శరీరంలో తగినంత ఐరన్ లేకపోవడం. ఐరన్ లోపం వల్ల చర్మం రంగు మారుతుంది. రక్తం లేకపోవడం వల్ల ముఖం తెల్లగా మారుతుంది. అంటే పాలిపోయే ప్రమాదం ఉందని కూడా చెప్తున్నారు డాక్టర్లు. ముఖం తెల్లగా ఉంటే ఈ లక్షణాన్ని లైట్ తీసుకోవద్దు. వెంటనే వైద్యుని సంప్రదించి తగిన పరీక్షలు చేయించుకోవాలి. అప్పుడే మీకు ఈ ట్రీట్మెంట్ కి సంబంధించిన పూర్తి వివరాలు డాక్టర్లు మీకు చెప్పడం జరుగుతుంది.